Sandeep Reddy Vanga ఈ పేరు వింటే bollywood అయితే షేక్ అవుతుందని చెప్పొచ్చు, వణికిపోతుందని చెప్పొచ్చు. టాలీవుడ్ లో మోస్ట్ వైలెంట్ డైరెక్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తన సినిమాలు, తను చెప్పేటటువంటి విధానం, తన కథ మొత్తాన్ని కూడా ప్రజల గుండెల్లో, సినీ అభిమానుల మనసులో దించుతూ ఉంటాడు. మొత్తానికి bollywood అయితే ఏకి అవతల పారేస్తున్నాడు తన సినిమాల గురించి విమర్శించిన ప్రతి ఒక్కరిని కూడా. sandeep reddy vanga రెండు సినిమాలతోనే bollywood ని ఏలే స్థాయికి వచ్చాడు. ఇటీవల రణబీర్ కపూర్ హీరోగా వచ్చిన animal సినిమా ఏకంగా ఎనిమిది వందల కోట్ల కలెక్షన్స్ చేసి అద్దర కొట్టింది. అయితే ఈ సినిమాలో వైలెన్స్ ఎక్కువ ఉందని, కొన్ని సీన్స్ లో మహిళల్ని అవమానపరిచారని కొంతమంది కామెంట్స్ చేశారు. sandeep reddy vanga మొదటి సినిమా నుంచి కూడా ఇలాంటి విమర్శలు చాలా ఎదుర్కొన్నా ఒక్కసారి కూడా పట్టించుకోకుండా వదిలేస్తాడు. ఒక్కోసారి మాత్రం స్ట్రాంగ్ గా రియాక్ట్ అవుతాడు. ఇటీవల bollywood లో కొంతమంది ప్రముఖులు animal సినిమాపై విమర్శలు చేస్తూ ఉండడంతో sandeep reddy vanga తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో అందరికీ కౌంటర్లు ఇచ్చాడు. ఇప్పటికే అమీర్ మాజీ భార్య kiran rao చేసిన వ్యాఖ్యలు మీ మాజీ భర్త కూడా అలాంటి సినిమాలు చేశాడని కౌంటర్ ఇచ్చిన sandeep reddy vanga తాజాగా జావేద్ అఖ్తర్ కి కూడా కౌంటర్ ఇచ్చాడు. bollywood ప్రముఖ రచయిత జావేద్ అఖ్తర్ ఇటీవల animal లాంటి సినిమాలు హిట్ అయితే సమాజానికి ప్రమాదకరమని సినిమాలో ఉన్న కొన్ని సీన్స్ ని విమర్శిస్తూ వ్యాఖ్యలు చేశాడు. వీటికి sandeep reddy vanga తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో గోప పగిలిపోయే సమాధానం చెప్పాడని చెప్పొచ్చు. sandeep reddy vanga మాట్లాడుతూ ఆయన చేసిన కామెంట్స్ చూస్తుంటే అసలు సినిమా చూడలేదని తెలుస్తుంది. సినిమా చూడకుండా ఇలా కామెంట్స్ చేసే వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం? అయినా ఇలా కామెంట్స్ చేసేవాళ్ళు తమ చుట్టుపక్కల పరిసరాల్ని పట్టించుకోరేమో. జావేద్ కొడుకు ఫర్హాన్ అఖ్తర్ నిర్మించిన మీర్జాపూర్ వెబ్ సిరీస్ లో ప్రపంచంలో ఉన్న అన్ని బూతులు కూడా ఉన్నాయి. తెలుగులో అయితే అసలు ఆ సిరీస్ చూడలేము కూడా. మరి తన కొడుక్కి ఎందుకు చెప్పలేదు, తన కొడుకు చేస్తున్న పని ఎందుకు చెక్ చేయట్లేదని చెప్పేసి ప్రశ్నించాడు sandeep reddy vanga. దీంతో సందీప్ చేసిన వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. ఇలా తన సినిమాలపై తనపై కొంతమంది చేస్తున్న విమర్శలకు sandeep reddy vanga స్ట్రాంగ్ కౌంటర్లు ఇస్తున్నాడు. ఈ సినిమాలకే ఇలా అయిపోతే సందీప్ నుంచి వచ్చే రాబోయే సినిమాలకు వీరంతా ఉరేసుకొని చావాల్సిందే.